సార్, కదిరి మున్సిపాలిటీలో ఇరవై రెండవ వార్డులో జోగ్పాల్ వీధిలో మూడు సంవత్సరాల నుంచి ఆ ఏరియాలో, ఆ వార్డు సంబంధించిన ఏరియాలో మూడు సంవత్సరాల నుంచి త్రాగునీటి సమస్య ప్లస్ ఉప్పు నీళ్ళు, అంటే గేట్ వాళ్ళు మూడు సంవత్సరాల కిందట ఒక pipe line gate wall cut అయిపోయింది.
ఉమ్, ఉమ్,
మూడు సంవత్సరాల ముందు కూడా మన మున్సిపాలిటీ అధికారులకి, తర్వాత ప్రభుత్వాన్ని కూడా
ఏడ కట్ అయిపోయింది? ఏడ కట్ అయిపోయింది గేట్ వాల్?
हमारे गली के सामने, करेक्ट हमारे गली के सामने
ఎక్కడ? ఏం గేట్ వాల్? ఏం గేట్ వాల్ కట్ అయిపోయింది?
గేట్ వాళ్ళు ఉప్పు నీళ్ళు
ఏంది?
वाल पानी का वाल है, ఉప్పు నీళ్ళు వాల్
ఉప్పు నీళ్ళు. మంచినీళ్ళు పెట్టినారు, ఉప్పు నీళ్ళు.
వారానికి ఒకసారి, పదిసార్లు, పది రోజులు ఒకసారి వస్తుంది.
వారానికి ఒకసారి వస్తుంది ఆ సమస్య.
ఏ
ఉమ్.
సమస్యను వెంటనే పరిష్కారం చేయాలి, త్రాగునీటి సమస్య తీర్చాలని కాంగ్రెస్ పార్టీ ఈరోజు.
వాటర్ అవైలబిలిటీని బట్టి మీరు సెవెన్ డేస్ అన్నారు, వీలైతే ఫోర్ డేస్, లేదు దానికి ఏమైనా ఆల్టర్నేట్ ఉంటే అన్ని చేస్తారు.
అవును సార్,
ఆల్టర్నేట్ ఉప్పు నీళ్లు గిడవ రెడీ చేస్తే ఆల్టర్నేట్ వస్తుంది. కాంగ్రెస్ పార్టీ కదిరి నియోజకవర్గం ఇన్ఛార్జ్ కెఎస్ షానవాజన్న గారి ఆదేశాల మేరకు ఈరోజు ఇరవై కదిరి మున్సిపాలిటీలో ఉన్న ఇరవై రెండవ వార్డు సమస్యల గురించి చర్చించడం జరిగింది. అలాగే ఇరవై రెండవ వార్డులో తీవ్రంగా నీటి సమస్య ఉంది. ఇది గత పాలకపక్షం మూడు సంవత్సరాల నుంచి అర్జీలు ఇస్తున్న ఎటువంటి స్పందన లేకపోవడంతో ఈరోజు మన కాంగ్రెస్ పార్టీ తరఫున ఈరోజు అర్జీ ఇవ్వడం జరిగింది. కమిషనర్ గారు కూడా హామీ ఇచ్చినారు, త్వరలో ఆ నీటి పరిష నీటి సమస్యను పరిశీలిస్తామని తెలియజేశారు. ధన్యవాదాలు.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మున్సిపల్ కమిషనర్ గారికి ఇరవై రెండో వార్డు జౌక్పాలెం వీధి, శిల్పు సుల్తాన్ వీధి ఏరియాలో త్రాగునీటి సమస్య మూడు సంవత్సరాల నుండి చాలా తీవ్రంగా ఉన్నందున అక్కడ ఉన్నటువంటి ఇరవై రెండో వార్డులో ఉన్నటువంటి ప్రజలు మున్సిపాలిటీ అధికారుల దృష్టికి, ప్రజాప్రతినిధుల దృష్టిగా ముందు గతంలో ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయినా కూడా ఇంతవరకు ఏ అధికారి కానీ ఎవరు కూడా పట్టించుకోకుండా అక్కడ ఉన్నట్టు సమస్య చాలా తీవ్రంగా ఉంది. ఇప్పటికైనా కూడా మన కమిషనర్ గారికి కలిసి, సార్ అక్కడ ఉన్న పరిస్థితులన్నీ చెప్పాం, తక్షణమే పరిష్కారం చేస్తానని చెప్పి హామీ ఇచ్చాడు. రెండు రోజుల్లో మూడు రోజుల్లో సమస్య, త్రాగునీటి సమస్య ప్రజలకు తీరుస్తానని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. లేని పక్షంలో మరొకసారి కమిషనర్ దగ్గరికి వచ్చి అక్కడ ఉన్న పరిస్థితులు అక్కడ ఉన్న పరిస్థితులు త్రాగునీటి సమస్య తీర్చకపోతే మళ్ళీ అయినా త్రాగునీటి సమస్య పైన ఉద్యమం చేస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఈరోజు తెలియజేస్తుంది.
కెఎస్ షానవాజ్ అన్న కదిరి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఆధారేశ మేరకు కమిషనర్ గారికి ఇరవై రెండో వార్డు కదిరి మున్సిపాలిటీ ఇరవై రెండో వార్డులో ఉన్న నీటి సమస్య గురించి కమిషనర్ గారికి లెటర్ ఇవ్వడం జరిగింది. అక్కడ వచ్చి ఆ సమస్యను చూసి మీరు పరిష్కరిస్తారని మేము కోరుతున్నాము.